పాకశాస్త్ర విద్యార్థులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం జీడిపప్పు స్మూతీ ఉప్మా మరియు విత్ సాంబార్ ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. చాలా సులభమైన పద్ధతి అండి. ముందుగుండా ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యిలో వేయిస్తేనే ఆ రవ్వ టేస్ట్ మారుతుంది. సరిపడినంత గోధుమ రవ్వ తీసుకొని ఈ వేసుకున్న నెయ్యిలో స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ రవ్వ చక్కగా బ్రౌనిష్ కలర్ వచ్చినట్టు ఇలా ఈ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని ఆ రవ్వని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఆ రవ్వ టే కలర్ చూడండి, ఆ కలర్ని బట్టి కూడా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్లో సరిపడినంత ఆయిల్ వేసుకొని ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయక్కర్లేకుండా సింపుల్గా తాలింపుకు సరిపడినంత మినపప్పు, శనగపప్పు యాడ్ చేయలేదండి, ఓన్లీ మినపప్పు అండ్ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. తగినంత ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి చక్కగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకుంటే బాగుంటుంది. మినపప్పు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు చక్కగా వేయించుకోండి. ఇలా వేగిన ఈ తాలింపులో సరిప ముందుగుండా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్క ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉప్మాదేముంది, సింపుల్ రెసిపీ అనుకుంటారు, అబ్బా ఉప్మా అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళకి ఇది ఒకసారి వీడియో చూసి ఇలా ట్రై చేసి చూడండి. అమ్మ అబ్బా ఉప్మా కాదు, ఆహా ఉప్మా అంటారు. ఈ ఆనియను, పచ్చిమిర్చి, అల్లం దోరగా వేయించుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్మాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో ఆనియన్ అన్నది ఆప్షను, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ కరివేపాకు లేని ఉప్మా ఉప్మాయే కాదంటారు. సో కరివేపాకు వేసి సరిపడినంత వేగిన తర్వాత మీకు సరిపడినంత జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. నేను జీడిపప్పుకి క్వాంటిటీ ఏమీ చెప్పలేదు, అది మన ఆప్షన్. సరిపడినంత జీడిపప్పు వేసుకొని చక్కగా స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇందులో ఇవి చక్కగా వేగిన తర్వాత సరిపడినంత వాటర్, రవ్వకి సరిపడినంత అంటే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను, అంటే సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసి సరిపడినంత ఉప్పు వేసి మూత పెట్టి ఉంచుకున్నాను. ఈ వాటర్ బాగా మరగాలి. వాటర్ ఎంత బాగా మరిగితే ఉప్మా అంత టేస్ట్ వస్తుంది. చక్కగా మరిగిన ఈ వాటర్లో ఈ ముందుగుండా వేయించి ఉంచుకున్న బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని చక్కగా కలుపుకోవాలి.
ఇలా సెమీ లిక్విడ్గానే ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసరికి దగ్గర పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత వన్ మినిట్ మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి ఉప్పు ఉప్మా పొడి పొడిగా ఉండడానికి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని బాగా కలిపి పెట్టుకొని చూడండి, ఇలా దగ్గరికి అవుతుంది కదా, చాలా బాగుంటుంది. నూక బాగా వేగింది కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఉంటే కొత్తిమీర పైన గార్నిషింగ్ వేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఈ ఉప్మా చాలా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. బొంబాయి రవ్వ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసి పక్కన ఉంచుకొని ఉప్మా ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఈ ఉప్మాకి సైడ్ డిష్గా ఈరోజు మనం సాంబార్ చేసుకుందాం. ఈ స్మూతీ ఉప్మాలోకి సాంబార్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ సాంబార్ కూడా సింపుల్ రెసిపీ చెప్పుకుందాం. చూడండి, వేడి వేడి ఉప్మా సాంబార్ వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అదర్స్. ఇందులో టమాటా, మిగతా వెజిటబుల్స్ ఏమీ వేయలేదు, సింపుల్గా చేసుకున్నాను. ఈ మిగతా వెజిటబుల్స్ అన్ని వేసి సాంబార్ చేసుకున్నాం కదా, ఈ ఫ్లేవర్ ఇందులో యాడ్ అవుతుంది. ఇంకా టేస్ట్ మాటల్లో చెప్పక్కర్లేదు. ఈ సాంబార్ తయారీ విధానం చాలా సులభంగా చేసుకునేటట్టు ఎలా ఉంటుందో చూసుకుందాం. ఒక గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సాంబార్కి కట్ చేసి ఉంచుకున్న ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. నేను ఇందులో రాడిష్, బెండకాయ, ఉల్లిపాయ వేసి వేయించాను. పచ్చిమిర్చి, నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని ఈ వేగిన ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. పులుసు, ఈ చింతపండు పులుసుని ఈ ముక్కల్లో వేసి ఉంచుకోవాలి. సరిపడినంత చింతపండు నానబెట్టుకొని బాగా గుజ్జు తీసుకొని ఇలా ఈ వేగిన ముక్కల్లోకి పులుసు వేసుకోండి. చూడండి, కరివేపాకు కూడా వేసుకున్నాం, పసుపు కూడా వేసుకున్నాం. దీనికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ముందుగుండా పప్పు చేసి ఉంచుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చినంత వరకు మరిగిన పప్పులుసులో తాలింపు ఇచ్చుకుందాం. మినపప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి చక్కగా వేయించుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, కచ్చపచ్చగా కొట్టిన వెల్లుల్లి, కరివేపాకు వేసి చక్కగా తాలింపు మంచి పరిమళం వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంగువ నేను వేసాను. ఇంగువ అన్నది మీ ఆప్షన్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ తాలింపులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొత్తిమీర కూడా మీ ఆప్షన్, నేనైతే కొత్తిమీర వేసాను. ఈ తాలింపు చక్కగా వేగిన తాలింపుని ఈ సాంబార్లో యాడ్ చేసేసుకోవటమే.
సో వేడివేడి ఉప్మాకి చక్కని పల్చని సాంబార్ విత్ ముక్కలు చాలా బాగుంటుంది. ఈ ఉప్మా విత్ సాంబార్ ఈరోజు ఈవినింగ్ టిఫిన్ చాలా సింపుల్ రెసిపీ అండి. ఉప్మా ఇలా చేసుకొని తినండి, అస్సలు మీరు వదలరంటే వదలరు. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కొత్త కొత్త వంటలు తెలుసుకోవాలి అనుకుంటే, సింపుల్ చిట్కాలతో సహా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అన్నీ చూడండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్రతి వీడియో అప్డేట్ వస్తుంది. సింపుల్ రెసిపీ, త్వరగా అయిపోయే వంటలు, రోజువారీ వంటలే కానీ చాలా సింపుల్గా అయిపోయే వంటలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం.